సినిమాల్లోని హీరోల నటనను చూసి చాలా మంది వారికి ఫ్యాన్స్గా, అభిమానులుగా, వీరాభిమానులుగా కూడా మారిపోతూ ఉంటారు. సో మన టాలీవుడ్లో టాప్ హీరోస్ అలాగే Tollywood heroes యొక్క favourite food ఏంటి అనే విషయం ఈరోజు మనం ఈ వీడియోలో విశ్లేషించుకోబోతున్నాం. సో టాలీవుడ్ టాప్ హీరోలో ఫస్ట్ మెగాస్టార్ Chiranjeevi గారి గురించి చూసుకుంటే, మెగాస్టార్ గారి యొక్క ఇష్టమైన ఫుడ్ ఏంటి, చాలా ఇష్టంగా తినే ఫుడ్ ఏంటి అని చూసుకుంటే Chiranjeevi గారికి ముఖ్యంగా తెలుగు వంటకాల పట్ల అభిమానం ఉంది. అందులో బిర్యానీ అన్న, పప్పు, జొన్న రొట్టెలు, అలాగే పచ్చడి లాంటి వంటకాలు అంటే ఆయనకు చాలా ఇష్టం. ఇక అంతేకాకుండా మన యొక్క సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. అందులో కొబ్బరితో చేసిన ఏదైనా వంటకం కానీ, లేదంటే వెజిటేబుల్స్తో చేసిన ఏదైనా వంటకం కానీ చాలా బాగా ఆస్వాదిస్తూ సార్ తింటారు. ఇక అంతేకాకుండా ఇంట్లో వండే వంటకాలంటే చాలా ఇష్టం Chiranjeevi గారికి. Chiranjeevi గారికి కుటుంబంలో ఇంట్లో వండే వంటకాలంటే ఆయనకు ప్రత్యేకమైన ఫేవరెట్ అట. ఇక అందులో ముఖ్యంగా పులిహోర, సాంబార్, కూరలు. సో ఇంట్లో వండే ఫుడ్ని చాలా ఇష్టంగా తింటారని Chiranjeevi గారు చెప్పడం జరిగింది. ఇక స్నాక్స్ విషయానికి వస్తే ఆయన స్నాక్స్ని ముఖ్యంగా హెల్తీ స్నాక్స్ని చాలా ఇష్టంగా తింటారు. ఇక నాన్ వెజ్ విషయానికి వస్తే మాంసాహారం అంటే బాగా ఇష్టం. అంతేకాకుండా మాంసం వంటలు తినడం మనం చూస్తూనే ఉంటాం. సో మాంసాహారం గురించి చూసుకుంటే నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటారు Chiranjeevi గారు అని చెప్పొచ్చు. ఇంకా యంగ్ రెబల్ స్టార్ Prabhas గారి గురించి చూసుకుంటే ఆయన ఫుడ్ లవర్ అనే చెప్పొచ్చు. ఇక మెగాస్టార్ Chiranjeevi గారి తర్వాత యంగ్ రెబల్ స్టార్ ఇంటికి ఎవరైనా అతిథిగా వెళ్తే వాళ్ళకి కడుపు నిండా భోజనమే కాకుండా ఆ డైనింగ్ టేబుల్ మొత్తం వెరైటీస్తో నిండిపోతుంది. సో అంతగా ఆతిథ్యం అనేది ఆయన ఇస్తారు అని చెప్పొచ్చు. ఇక యంగ్ రెబల్ స్టార్కి ఇష్టంగా తినే ఫుడ్ ఏంటి అంటే బిర్యానీ. ముఖ్యంగా Prabhas గారికి హైదరాబాద్ బిర్యానీ అంటే చాలా ప్రత్యేకంగా స్పెషల్ ఫేవరెట్ అట. అందులో ముఖ్యంగా mutton biryani and chicken biryani అంటే ఆయన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక సౌత్ ఇండియన్ వంటకాలంటే బాగా ఇష్టం. అందులో ఇంటి వంటకాలని బాగా ఇష్టపడుతూ ముఖ్యంగా రసం, సాంబార్, పప్పు ఇలాంటి వంటకాలని బాగా ఇష్టపడుతూ తింటారు. ఇక అందులో ముఖ్యంగా జొన్న రొట్టెలు, ఉలవచారు దీనితో తినడం ఆయనకు చాలా ఇష్టం. ఇక బిర్యానీ విత్ హలీం అంటే కూడా హాట్ ఫేవరెట్ అట మన Prabhas గారికి. అందులో ముఖ్యంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఆస్వాదిస్తూ తినే food item biryani with haleem. ఇక డెజర్ట్స్ విషయానికి వస్తే Prabhas మిఠాయిల్లో పాయసం, బాదాం ఖీర్, అలాగే లడ్డూ లాంటి మిఠాయిలను బాగా ఇష్టపడతారు. ఇక నాన్ వెజ్ విషయానికి వస్తే మటన్, చికెన్ కర్రీస్ ఆయనకు బాగా నచ్చుతాయి. అలాగే ఆయన కుటుంబం వండిన నాన్ వెజ్ అంటే ఇంకా ఇంకా ఇష్టంగా తింటారు. ఇక చిట్ చాట్ ఫుడ్ విషయానికి వస్తే ఫ్రెండ్స్తో స్నాక్స్ తినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే టిఫిన్ విషయానికి వస్తే వడ, దోశ బాగా ఇష్టంగా తింటారట. అలాగే ఆయన ఫిట్నెస్ ఫ్రీక్ కాబట్టి ఫిట్నెస్లో జాగ్రత్తలో భాగంగా ఆయిల్లెస్ వంటకాలు కూడా ఈ మధ్య బాగా అలవాటు చేసుకున్నారట. ఇక జూనియర్ ఎన్టీఆర్ గురించి చూసుకుంటే junior ఎన్టీఆర్ ఫుడ్ లవర్ అని మనందరికీ తెలిసిందే. ఆయన ఒకప్పుడు ఆయన పర్సనాలిటీని చూస్తేనే ఆ విషయం అందరికీ తెలుసు. ఇక ఆయనకు ఫుడ్లో ప్రత్యేకమైన అభిరుచి కూడా ఉంది. అలాగే ఆయనకు ఇష్టమైన వంటకాల వివరాల గురించి చూసుకుంటే ఆంధ్ర వంటకాలంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి చాలా ఇష్టమట.
ఆంధ్ర ఫుడ్ ప్రేమికుడు. అలాగే ముఖ్యంగా పులిహోర, పప్పుచారు, గోంగూర పచ్చడి లాంటి వంటకాలంటే ఆయనకు మహా ఇష్టమట. ఇక బిర్యానీ విషయానికి వస్తే ఎన్టీఆర్ గారికి హైదరాబాదీ బిర్యానీ అంటే చాలా ఇష్టం. అందులో మటన్ ఆర్ చికెన్ ఏదైనా సరే ఆయనకు ప్రత్యేకమైన ఇష్టమట. ఇక ఇంట్లో వంటే వంటకాలంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? ఆయన ఇంటి వంటకాలు తినడాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ముఖ్యంగా తన తల్లి అలాగే తన భార్య వండిన వంటకాలని బాగా హాట్ ఫేవరెట్గా తింటారు. ఇక ఇంటి స్పెషల్ వంటకాలైన చేపల పులుసు, నాటుకోడి కూర తినడం అంటే కూడా ఆయనకు చాలా ఇష్టం. ఇక డెజర్ట్స్ విషయానికి వస్తే ఎన్టీఆర్ మిఠాయిలకు కూడా ఎక్కువగా ఇష్టపడతారు. బొబ్బట్లు, పాయసం ఆయనకు ఇష్టమైన డెజర్ట్స్లో ముఖ్యమైనవి అని చెప్పొచ్చు. ఇక టిఫిన్స్ విషయానికి వస్తే ఎన్టీఆర్ గారు దోశ, ఉప్మా, వడ లాంటి సౌత్ ఇండియన్ టిఫిన్స్ ఆప్షన్స్ని ఎక్కువగా ఆస్వాదిస్తారట. ఇక స్పైసీ ఫుడ్ విషయానికి వస్తే ఆయనకు స్పైసీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. గోంగూర మటన్, ఆవకాయ పచ్చడి లాంటి వంటకాలు ఆయనకు బాగా నచ్చుతాయి. ఇక ఫిట్నెస్ ఫ్రెండ్లీ కాబట్టి తను ఇది దృష్టిలో పెట్టుకొని ఆయిల్ని తక్కువగా ఉండే వంటకాలని ఎక్కువగా తినడానికి ప్రిఫర్ చేస్తారు. ఇక అంతేకాకుండా ఇతర నటీనటుల మాదిరిగా ఎన్టీఆర్ గారు కూడా అకేషనల్లీ చీట్ మీల్స్ని కూడా ఆస్వాదిస్తారు. కానీ అది కూడా తక్కువ సంఖ్యలో మాత్రమే. ఇక Vijay devarakonda విషయానికి వస్తే తను ఆహారపు అలవాట్లలో ఫిట్నెస్ మరియు రుచి మధ్య సంతులనం పాటించే వ్యక్తి. అంటే ఎంతగా హెల్దీని చూసుకుంటాడో అలాగే టేస్టీని కూడా అంతే చూసుకుంటారు. ఆయనకు కొన్ని ప్రత్యేకమైన వంటకాలపై ఇష్టం ఉంటుంది. ఆయనకు ఇష్టమైన వంటకాల విషయానికి వస్తే హైదరాబాద్ బిర్యానీ. Vijay devarakonda కు హైదరాబాద్ బిర్యానీ అంటే మహా ఇష్టమట. అందులో ముఖ్యంగా మటన్ బిర్యానీ ఆయనకు హాట్ ఫేవరెట్. ఇక సౌత్ ఇండియన్ వంటకాలు చూసుకుంటే దోశ, ఉప్మా, ఇడ్లీ లాంటి సాంప్రదాయ టిఫిన్స్ని బాగా ఇంట్రెస్ట్గా అంటే ఆస్వాదిస్తూ తింటారనమాట. ఇక పప్పుచారు, ఆవకాయ పచ్చడి, అలాగే జొన్న రొట్టె వంటి ఆహారాలు ఆయనకు బాగా నచ్చుతాయి. ఇక ఇంట్లో వండిన వంటకాల్లో చూసుకుంటే ఆయన చాలా ఇష్టంగా వాళ్ళ తల్లిదండ్రులు వండిన పప్పు, కూరగాయలు, కూరలు మరియు చేపల పులుసు వంటివి ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తో తింటారట. ఇక కంఫర్ట్ ఫుడ్ విషయానికి వస్తే పులిహోర, దద్దోజనం లాంటి సింపుల్ ఫుడ్ని కూడా Vijay devarakonda గారు చాలా ఎక్కువగా ఇష్టపడతారట. ఇక డెజర్ట్స్ విషయానికి వస్తే Vijay devarakonda కు మిఠాయిల్లో బొబ్బట్లు, కాజా మరియు పాయసం అంటే బాగా ఇష్టం. అలాగే విజయ్ పాస్తా, పిజ్జా వంటి వెస్టర్న్ డిషెస్ని కూడా అకేషనల్గా ఆస్వాదిస్తారు. ఇక హెల్దీ ఫుడ్ విషయానికి వస్తే ఫిట్నెస్ పై దృష్టి పెట్టే వాళ్ళందరూ ఎక్కువగా తక్కువ కార్బోహైడ్రేట్స్ అలాగే మరియు ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే విజయ్ కూడా. ఇక విజయ్ తన ఆహారంలో స్పైసీ ఫుడ్ మరియు ట్రెడిషనల్ ఆహారం రెండింటిని కలిపి తినడం బాగా ఇష్టపడతారు. కానీ ఫిట్నెస్కి సరిపోయేలా మాత్రమే జాగ్రత్త పడతారు. ఇక హీరో శ్రీ విష్ణు విషయానికి వస్తే తన ప్రామాణిక జీవన శైలితో పాటు అంటే తన బిజీ లైఫ్ స్టైల్తో పాటు సాధారణంగా తినే ఆహారాన్ని ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఆయనకు ఇష్టమైన వంటకాలు ఏంటి అని చూసుకుంటే సాంప్రదాయమైన తెలుగు వంటకాలు. శ్రీ విష్ణు ఎక్కువగా ఇంటి వంటకాలను ఇష్టపడతారట. అందులో పప్పు, సాంబార్, గోంగూర పచ్చడి మరియు ఆవకాయ లాంటి ఆహారాలు ఆయనకు ఎంతో ఇష్టం.
ఇక పులిహోర. పులిహోర అంటే శ్రీ విష్ణు గారికి ప్రత్యేకమైన ఇష్టం. ఇది ఆయన కోసం చేసిన ప్రత్యేక వంటకాల్లో ఒకటి అని చెప్పొచ్చు. ఇక స్పైసీ ఫుడ్ విషయానికి వస్తే తెలుగువారి తీరుగా గోంగూర మటన్, మిరపకాయ కర్రీ లాంటి స్పైసీ ఫుడ్ని ఆయన బాగా ఆస్వాదిస్తారు. ఇక ఫిట్నెస్ ఫ్రెండ్లీ కాబట్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని తక్కువ ఆయిల్ మరియు తక్కువ మసాలా ఉన్న ఆహారాన్ని కూడా ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఇక డెజర్ట్స్ విషయానికి వస్తే శ్రీ విష్ణు మిఠాయిలో పాయసం, అరిసెలు మరియు లడ్డు ఆయనకు బాగా ఇష్టమైనవి. ఇక సౌత్ ఇండియన్ టిఫిన్స్లో దోశ, ఇడ్లీ, వడ లాంటి వంటకాలపై కూడా ఆయనకు అభిమానం ఉంది. ఇక శ్రీ విష్ణు గారు ఎక్కువగా హోమ్లీ ఫుడ్ను ప్రిఫర్ చేస్తారు. వంటకాల విషయంలో ఆయన సింప్లిసిటీ మరియు ఆహారాన్ని ఆహ్లాదకరంగా ఆస్వాదించే గుణం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. స్పష్టంగా మనకది కనిపిస్తుంది విజువల్లో అని చెప్పొచ్చు. ఇక హీరో Gopichand గారు చూసుకుంటే తన ఫిట్నెస్ మరియు డైట్ పట్ల జాగ్రత్తగా ఉండే వ్యక్తి అని చెప్పొచ్చు. ఆయనకు ఇష్టమైన కొన్ని వంటకాలు మరియు ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయంటే సాంప్రదాయ తెలుగు వంటకాలంటే పిచ్చి ఇష్టమట. Gopichand గారు వంటకాలు చాలా ఇష్టపడతారు. అది పప్పు, గోంగూర పచ్చడి మరియు ఆవకాయ లాంటి ఆహారాలు ఆయనకు ప్రత్యేకంగా నచ్చుతాయి. హైదరాబాదీ బిర్యానీ విషయానికి వస్తే అకేషనల్గా మటన్ బిర్యానీ మరియు చికెన్ బిర్యానీ తింటారు, అది కూడా మితంగా మాత్రమే. ఇక పరిమితమైన మసాలా ఆహారం గురించి చూసుకుంటే Gopichand గారు తక్కువ మసాలా ఉన్న ఆహారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే ఫిట్నెస్ ఫ్రీక్ కాబట్టి. సో ఫిట్నెస్ని దృష్టిలో పెట్టుకొని అలా తక్కువగా మసాలా ఉన్న ఐటమ్స్ని ఎక్కువగా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక సౌత్ ఇండియన్ టిఫిన్స్ విషయానికి వస్తే ఇడ్లీ, దోశ, ఉప్మా వంటి టిఫిన్స్ని ఆయన స్పెషల్గా ఇంట్రెస్ట్ చూపించి మరీ తీసుకుంటారు. ఇక డెజర్ట్స్ విషయానికి వస్తే మిఠాయిలో పాయసం, లడ్డు మరియు అరిసెలు అకేషనల్గా ఆస్వాదిస్తారు. ఫిట్నెస్ ఫ్రెండ్లీ కాబట్టి ప్రోటీన్ రిచ్ ఉండే ఫుడ్ని, అలాగే పచ్చి కూరగాయలతో సలాడ్స్ని మరియు సూప్స్ని ఎక్కువగా తీసుకోవడం ఆయన అలవాటుగా చేసుకున్నారు. ఆయన ఫుడ్ లాంటి వంటకాలను తక్కువగా తీసుకుంటారు, కానీ వడ, పకోడీ లాంటి స్నాక్స్ని ఆఫ్ డైట్ రోజుల్లో ఆస్వాదిస్తారు. ఎప్పుడైతే డైట్ లేకుంటుందో ఆ రోజుల్లో వడా, పకోడీ లాంటి ఆయిల్ ఐటమ్స్ని ఇష్టంగా తింటారు. ఇక Gopichand గారు ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ని పాటిస్తూనే ఆయన ఆహారంలో ఎక్కువగా ఫిట్నెస్ని అలాగే టేస్ట్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నారు. ఆయన ఫుడ్ విషయానికి వస్తేనే మనకు అర్థమైపోతుంది. సో ఇందులో మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఆ ఫేవరెట్ హీరో యొక్క ఫేవరెట్ డెజర్ట్ మీ ఫేవరెట్ డెజర్ట్ అయినా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.